అందరికీ నమస్కారం. ఇదే సొక్కాలో మళ్ళీ వచ్చాడు ఏంటనుకోవద్దు. ఊళ్ళో అటు తిరగడం వల్ల చాలా టాపిక్స్ వీడియోస్ రికార్డ్ చేసి రోజు కూడా వదులుతాను. ఓకే, ఇకపోతే ఈరోజు టాపిక్ ఉద్యోగ కల్పన. ఓకే, నిన్న మొన్న జగన్ గారి ఇంటర్వ్యూ చూశాను, ఇండియా టుడే అనుకుంటా. అందులో ఆయన మాట్లాడుతూ ఒక్ how much of employment can one create by big companies అంటే ఒక్కళ్ళు ఎన్ని ఉద్యోగాలు తీసుకురాగలం, ఎన్ని పెద్ద కంపెనీలైనా వస్తాయి, రావటం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు, అందరికీ ఉద్యోగాలు రావు, దానికన్నా ఎంఎస్ఎంఈలు అంటే సూక్ష్మ పరిశ్రమలు, మధ్యస్థాయి పరిశ్రమల్ని బలోపేతం చేయాలి, వ్యవసాయాన్ని బలోపేతం చేయాలి, గొర్రెలు ఇలాంటి వాటిని పెంచుకునే వాళ్ళకి ఊతం ఇవ్వాలి అని చెప్పారు. ఇక్కడ ముఖ్యమైన విషయం, ముందు ఆయన మాటలకు కౌంటర్ ఇచ్చే ముందు ఒక ఫైనాన్షియల్ ఎకోసిస్టమ్ అంటే మ్యాక్రో లెవెల్ అంటే బాగా హయ్యర్ లెవెల్లో సింపుల్ టర్మ్స్లో ముందు చెప్పుకుందాం. పూర్వకాలంలో ప్రతి పల్లెటూరు ఒక ఫైనాన్షియల్ సర్కిల్ ఉండేది. ఎట్లా అంటే ఒక రైతు, కూలీలు, వాళ్ళకి సర్వీస్ చేసే ఒక బ్రాహ్మణుడు కావచ్చు, లేదనుకుంటే ఒక క్షురకుడు మంగళ మంగళ పని చేసేవారు కావచ్చు, లేదంటే ఇంకా చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కావచ్చు. ఇదంతా కూడా ఎట్లా నడిచేదంటే రైతు తను పండించిన దాంట్లో డబ్బులు బదులు వీళ్ళందరికీ ఒక అరబస్తా ధాన్యం సంవత్సరానికి, ఒక బస్తా ధాన్యం ఓపికను బట్టి ఇచ్చేవాళ్ళు. దాంతో ఆ ఊళ్ళో సృష్టించబడిన సంపద ఆ ఊళ్ళోనే పంచబడేది, ఇవి బయటికి వెళ్ళేది కదా. అంటే ఎదుగుదల అనేది చాలా తక్కువ. అది పూర్వపు రోజుల్లో అట్లా నడిచింది. కానీ ఇప్పుడు గ్లోబలైజేషన్ అయిపోయింది ఎకానమీ. అంటే నువ్వు ఎదగాలి అంటే నువ్వు అందించే ఒక ప్రోడక్ట్ లేదా సర్వీస్ నీ ఊరు దాటి పక్క మండలానికి, జిల్లాకి, రాష్ట్రానికి, పక్క దేశాలకు కూడా ఎంత రీచ్ ఉంటే అంత ఎదుగుదల ఉంటుంది నీకు. అంటే బెస్ట్ ఎగ్జాంపుల్, నువ్వు ఊళ్ళో లోకల్ కోళ్ళు పెంచితే పెంచి అమ్మితే మ్యాక్సిమం కోసి ఆ లోకల్ వాళ్ళకే అమ్ముతావు. అట్లా కాకుండా ఏ కడక్నాథ్ బ్లాక్ కోళ్ళు తీసుకొచ్చి దాన్ని పెంచి అమ్మడం మొదలు పెడితే దాన్ని దేశం అంతా పంప పంపించగలవు. ఏమో ఊళ్ళోనే ఇంకా ఎక్కువ రేటు వెళ్ళొచ్చేమో, అందరూ కొనలేకపోతే ఓకే దేశాలు దాటి ఎక్స్పోర్ట్ చేస్తాం. అలాగే రైస్ నువ్వు రెగ్యులర్ రైస్ పండిస్తే ఎక్కడ అక్కడ అమ్ముతావు. అట్లా కాకుండా రేర్ రకాలు కాస్ట్ ఎక్కువ ఉండే రైస్ తీసుకొచ్చి నువ్వు ప్రాపర్ కేర్ తీసుకుని పండిస్తే, సో మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు IT కూడా అంతే. IT కూడా వేరే దేశాల్లో వాళ్ళకి వర్క్ ఫోర్స్ లేక అవుట్సోర్స్ చేస్తున్నారు. ఇక్కడ మనకి డెవలప్మెంట్కి ఛాన్స్ వచ్చింది, మనం ఇక్కడ ప్రాజెక్టులు చేసి బయటకు ఇస్తున్నాం. అంటే ఏంటి, నేను చేసే సర్వీస్ రీచ్ ప్రపంచం అంతా ఉంది, అందుకని నేను ఎదగలుగుతున్నా. ఓకే, ఇప్పుడు ఎకో సిస్టమ్ అంటే ఏంటో అర్థమైంది కదా. ఇప్పుడు నెక్స్ట్ బయట నుంచి మనం ఎలా వెల్త్ తీసుకొస్తున్నాం అనేది మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఆయన ఆయన చెప్పిన ఫస్ట్ పాయింట్ దగ్గరికి వద్దాం. ఏంటి? How much of employment can one create? అంటే ఒక పెద్ద కంపెనీని తీసుకొస్తే ఆ కంపెనీలో ఇచ్చే ఉద్యోగాలు ఐదారు వేల మంది మాత్రమే లాభపడతారు, దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదన్నట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక పెద్ద కంపెనీ వచ్చి ఒక పదివేల మంది ఎంప్లాయీస్తో ఒక పెద్ద కంపెనీ ఎక్కడైనా పెడితే ఆ లాభం ఆ పదివేల మందికే కాదండి, సెకండ్ లెవెల్ సర్వీస్ సెక్టర్ ఉంటుంది. అంటే ఆ పదివేల మంది అక్కడ పనిచేయాలంటే వాళ్ళు అక్కడ నివాసాలు ఏర్పరచుకోవాలి. సో వాళ్ళ కోసం ఇళ్ళు కట్టాలి, ల్యాండ్ రేట్లు పెరుగుతాయి. ఇళ్ళు కట్టినప్పుడు ఆ ఇళ్ళ యజమానులకి డబ్బులు సంపద సృష్టించబడుద్ది. వాళ్ళ కోసం ట్యాబ్ క్యాబ్లు, ఆటోలు, వాళ్ళకి ఫుడ్ ఫుడ్ అండ్ ఇవ్వడానికి హోటల్స్, ఆ తర్వాత సినిమాలు, సెలూన్స్, అంటే లిటరల్గా ఒక మనిషి బతకడానికి అవసరమైన సమస్తమైన సర్వీసెస్ అక్కడ ప్రొవైడ్ చేయాలి. ప్రొవైడ్ చేసిన తర్వాత అది ఒక కంప్లీట్ ఎకోసిస్టంలో మారిపోద్ది, అవునా కదా? ఇప్పుడు హైదరాబాద్ ఉందండి. హైదరాబాద్లో IT ద్వారా సృష్టించబడే రెవెన్యూ లేదంటే ఫార్మా ద్వారా సృష్టించబడే రెవెన్యూ కన్నా వాళ్ళకి సర్వీస్ చేస్తూ సృష్టించబడేది అంటే రియల్ ఎస్టేట్. అసలు నిజంగా రియల్ ఎస్టేట్ ఎలోన్ కొన్ని వేల కోట్ల పరిశ్రమ అయింది. ఏదో ఒక కంపెనీ తీసుకొచ్చి ఓ పదివేల మంది ఎంప్లాయీస్ వస్తే వాళ్ళే బాగుపడుతున్నట్టు మాట్లాడుతున్నారు. మినిమం అవగాహన లేకుండా లేదంటే మభ్యపరిచే మాటలు ఇవి. నెక్స్ట్, నిజంగా అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేను అనుకున్నప్పుడు ఇంక ఇంజనీరింగ్ కాలేజీలు అన్ని కాలేజీలు ఏం చేసుకుంటారు? మూసేయండి. ఇది చాలా బాధతో ఉంటున్నమాట. ఎందుకంటే ఇప్పుడు రేపు ఈరోజు పరిస్థితుల్లో ఒక చిన్న కారు రైతు కానివ్వండి, లేదంటే ఒక ఆలోచన ఉన్న ఒక కూలీ కూడా తన కొడుకుని చదివించుకోవాలనే చూస్తున్నాడు. ఒక రైతు తన కొడుకు రైతు అవుతాను లేదంటే తన కూతురు రైతు అవుతానంటే వినిపించుకునే పరిస్థితులు లేరు. ఈ కష్టాలు నీకు ఎందుకురా బాబు, నువ్వు చదువుకో అంటున్నారు. చదువుకుని పాస్ అయిన తర్వాత ఆ వ్యవసాయంలోకి వెళ్ళలేక పక్క రాష్ట్రాలకు పోతున్నారు. ఈ పద్ధతి, ఈ వలస ఇలాగే పక్క రాష్ట్రాలకి పక్క దేశాలకి పోతే రేపు ఈ రాష్ట్రం అంతా వృద్ధులే మిగులుతారు. వర్క్ ఫోర్స్ అనేవాళ్ళు ఉండరు. ఆ బయట వెళ్ళిపోయిన వాళ్ళు సంపాదించి వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నంత వరకు మాత్రమే ఇక్కడికి సంపాదన పంపిస్తారు. ఇక ఆ తర్వాత రాష్ట్రంలో ఎవరు ఉంటారండి? ఇందాక వీడియోలో నిన్న వీడియోలో చెప్పుకున్నాను కదా, సంపాదించే వర్క్ ఫోర్స్ లేనప్పుడు ఇంక రాష్ట్రానికి భవిష్యత్తు ఎక్కడ? ఇప్పుడు చైనా, జపాన్ వీళ్ళందరూ ఫేస్ చేస్తుంది అదే, వృద్ధులు పెరిగిపోయారు, సంపాదించేవారు తగ్గిపోయారు. ఇంకోటి ఏంటి, ఈ ఎంఎస్ఎంఈ ఇలాంటి సూక్ష్మ పరిశ్రమలు, మధ్య తరహా పరిశ్రమలకి ఊతమిస్తాను, మంచిదే. కానీ ఎప్పుడైనా సరే ఎదగాలి అంటే ఎక్కువ సంపాదన తెచ్చిపెట్టే ఉద్యోగాలు సృష్టించాలి. ఒక మెగా డిఎస్సి వేస్తే గవర్నమెంట్ ఉద్యోగ గవర్నమెంట్ టీచర్ల జీతాలు ఎంతెంత ఉంటాయి? నలభై వేలు, యాభై వేలు.
వాళ్ళంతా తీసి బ్యాంకులో పెట్టుకోరుగా, ఖర్చు పెట్టాలిగా. కేబుల్ కానివ్వండి, ఓ సినిమాకి వెళ్తారు, లేదంటే ఒక పర్యటన చేస్తారు. ఇదంతా రావాల్సిందేగా. నెలకి ఎక్కడైనా సరే government నెలకి పదిహేను వేలు ఇరవై వేలు దగ్గర ఆగకూడదు. యాభై వేలు లక్ష సంపాదించే ఉద్యోగాలు తెస్తే ఎదుగుతాం, లేదంటే ఇక్కడే ఉంటాం. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్, గొర్రెల గురించి కోళ్ళ గురించి ఏదో చెప్పారు, ఇంక నేను వినలేకపోయాను. మ్యాటర్ ఏంటంటే ఎప్పుడూ కూడా మనకున్న ఉద్యోగ పరిస్థితి కన్నా, అంటే మనకున్న ఆర్థిక పరిస్థితి కన్నా ఎదగకుండా ఉంచాలనుకున్నదే నిజమైన పెత్తందారీ ఆలోచనలు. వ్యవసాయాన్ని పెంచాలనుకున్నా దానికి ఒక పద్ధతి ఉంది. Best example Anantapuram case study తీసుకోండి. రెండు వేల పద్నాలుగు ముందు వరకు కూడా అనంతపురం ఒక అత్యంత కరువు ప్రాంతం. అక్కడ ఏం చేశారు? నీరు తక్కువగా పండే పంటల్ని డ్రిప్ ఇరిగేషన్ని ప్రోత్సహించి మన స్టేట్లో దొరికే కన్జ్యూమ్ అయ్యే ప్రొడక్ట్స్ అంటే ఫ్రూట్సే కాకుండా బయట దేశాల్లో డిమాండ్ ఉన్న ఫ్రూట్స్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెంచడానికి రైతులకు హెల్ప్ చేశారు. ఈరోజు హార్టికల్చర్లో అనంతపురం నెంబర్ వన్ స్థానంలో ఉంది. మీకు డౌట్ ఉంటే గూగుల్ చేసుకోండి. రీసెంట్గా స్టేట్ government రిలీజ్ చేసిన స్టాటిస్టిక్స్లో కూడా అదే ఉంది. డ్రాగన్ పళ్ళు ఇదివరకు ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసిన వాళ్ళు ఈరోజు అవి అనంతపురంలో పండిస్తున్నారు. అర్థమవుతుందా మీకు? అంటే మీరు చెప్పే ఆ వ్యవసాయంలో కూడా government ఆలోచన ఎట్లా ఉండాలంటే ప్రపంచం మొత్తంలో దొరికే ఎక్కడెక్కడ రేర్ వాల్యుబుల్ అంటే దేనికైతే డిమాండ్ ఉందో అది మన దగ్గర సృష్టించాలి. అది IT కానివ్వండి, డా లేదంటే మెడికల్ టూరిజం కానివ్వండి, లేదనుకుంటే ఇప్పుడు వ్యవసాయంలోకి వస్తే అన్నిట్లో అన్నిటికీ అన్ని చోట్ల దొరికే ప్రోడక్ట్ని కాదు, మీరు ఎంకరేజ్ చేయండి. మనకి నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ చూస్తున్నాం. కొంతమంది రైతులు ఉన్నారు జపాన్లో కేజీ లక్షకి అమ్ముడయ్యే మామిడి పళ్ళని కొంతమంది ప్రయోగాత్మకంగా తీసుకొచ్చి ఇక్కడ పండిస్తున్నారు. ఆదిలాబాద్లో రైతులు యాపిల్స్ పండిస్తున్నారు. అట్లాంటి ఆలోచనలు చేయాలి కానీ ఎదగకుండా జనాన్ని అదే స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంచాలి, government మీద ఆధారపడి బతకాలని నిజంగా పెత్తందారి ఆలోచనలు ఇవి. ఎప్పుడైనా సరే మీరు మీకన్నా పై లెవెల్కి ఎదగాలన్న ఆలోచన ఉండాలి. అట్ the same time ఆ ఆలోచన ఉన్న లీడర్కే ఓటేయండి. ఇట్ట ఇట్టా government మీద ఆధారపడి బతకాలనుకునే లీడర్ మాత్రం ఎన్నుకుంటే మీరు బాగానే ఉండొచ్చేమో కానీ మీ నెక్స్ట్ జనరేషన్ ఇక రాష్ట్రం మీద ఆశలు వదిలేసుకోండి. ఉంటా.